ఉంది కదా నేను.
ఏమి స్వామి మమ్మల్ని అడుగు ప్రశ్న.
చెప్పు చెప్పు.
నువ్వు గర్వంగా ఉండాలి, నువ్వు గర్వంగా ఉండాలి. దేవమూనులారా
దేవమూనులారా మీరలు తెలుపురి ఒక మాట.
దేవమునిలారా మీరు
దేవమూనులారా మీరు తెలుపుడి ఒక మాట.
దేవమునిలారా మీరు తెలుపురి ఒక మాట.
భావమందున ప్రశ్న ఏచద బాగా తెలుపుడయ్యా.
బలమందున ప్రశ్నించదా.
భావమందున ప్రశ్న ఏచద బాగు తెలుపుడయ్యా.
బలమందున ప్రశ్న చేసదా ఒక్క ప్రశ్నయ్యా.
భావమందున ప్రశ్న ఏచద భావమందున ప్రశ్న ఏచద భావమందున భావమందున ప్రశ్న ఏచద బాగు తెలుపుడయ్యా.
ప్రశ్న చేసదా బలమందున ప్రశ్న చేసదా.
దేవా ఓ మహానుభావా,
మునివరా,
స్వామి ఏమంటది ఈ ఇంద్రసభలో మాకు ఏమంటారు ఒక ప్రశ్న?
అవును, ఒక ప్రశ్న వేస్తాను.
దగ్గర ఉంది పోయినరా. అనిమిషేంద్ర నీదు మనమున చెరిగించిన విధాము,
అని మనము
ఓ అనిమిషేంద్ర నీదు మనమున చెరిగించిన విధాము.
హరిశ్చంద్రుడు మనము చరించెదమనమా.
వినజేయుముయా ప్రశ్నకు మేము వినజేయుముయా, ఓ వినజేయుముయా, వినజేయుముయా ప్రశ్నకు మేము జాబు చెప్పెదాము. దేవా ఓ దేవాది దేవా స్వామి, ఈ దేవలోకములో సమస్త ఎందు మాత్రమున మీరు ఎట్టి ప్రశ్న వేసిన అట్టి ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మేము సంసిద్ధంగా ఉన్నామయ్యా.
మునివరా, అవు అటునా
మూడు లోకములలో
మునివరా, మూడు లోకములను మీరు బాగా తిరిగెదారా.
బాగా తిరిగినారు.
ఆ మూడు లోకములను మీరు బాగా తిరిగెదారా. ఆడి దప్పని అవనిష్టోలు, ఆడి దప్పనే, ఆడి దప్పని అవనిష్టోలు.
అవనీశ్వరుడు
మునీవరా,
ఔరా!
మునీవరా, ఈ భూలోకంలో మాట తప్పి
దేవవరం! ఏమి
ఆడి
అని తప్పని వారు ఎవరో చెప్పు నాకు.
ఈ భూలోకంలో అన్న మాటను తప్పనటువంటి వాడు ఎవ్వడు లేడు.
ఎవరు ఎవడు లేడు.
ఉన్నారా ఎవరన్నా?
ఓహో విశ్వామిత్ర,
ఏయ్! ఏమిటయ్యా?
ఆడి తప్పని వాడు లేడంటున్నావేమయ్యా? ఆడి తప్పని వాడు ఉన్నాడు.
ఎవడాడు? ఏయ్! ఉన్నాడా?
విశ్వామిత్ర, నీవు ముల్లోకం తిరిగేవాడవు నీవు, నేను ముల్లోకం తిరిగేవాడు నేను.
ఎక్కడా?
కానీ నీకు తెలియదు నాకేం తెలుసు, నాకు తెలియదు నీకు తెలియదా? ఎవడయ్యా అంత గొప్పవాడు
ఎవడయ్యా అంత గొప్పవాడు, అంత నీతిమంతుడు, ఆడిన మాటను తప్పనటువంటి ధీరుడు, సూర్యుడు, అంతవాడు ఎవడు?
ఉన్నాడయ్యా? ఓహో ఇంద్ర, నేను చెప్తాను.
ఈ
ధరణిలోన వెలయు అయోధ్యాపురమును వారించో. ధరణిలోన వెలయు అయోధ్యాపురమును వారించో. వరకునాథుడు హరిశ్చంద్రుడు, వరకునాథుడు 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 హరిశ్చంద్రుడు వాక్కుశీలుడతాడు.
హరిశ్చంద్రుడు.
వరకునాథుడు హరిశ్చంద్రుడు, వరకునాథుడు వరకునాథుడు హరిశ్చంద్రుడు వాక్యశీలుడయ్యా.
ఔరా గోకుల గోరి వశిష్ఠ. ఏ పక్షపాతి?
విశ్వామిత్ర స్వామి ఇంద్ర, ఇంటి ఆయన పొగరు.
ఏమి
ప్రపంచంలోనే ఎవరు సత్యవాక్య పరిపాలకులు లేటున్నావు.
లంచగొంటివాడా? వాని తాను ఎంత లంచం మింగినావు?
నేనా
విశ్వామిత్రుడు అంత
అవివేక్ అనుకుంటున్నామంటవా?
కాదా?
విశ్వామిత్ర, ఈ పొగరే వద్దంటున్నా. ప్రపంచంలో మేటి శూరుడు అయోధ్య నగరాధీశుడైనటువంటి
ఒక్క మానవ మాత్రే, ఒక్క మానవ మాత్రుడు ఆడి తప్పని వాడా?
అవునయ్యా, మానవ మాతృడే.
అంత గొప్ప ధీరుడా, సూరుడా? మానవునికి అంత చతుర్యం ఎవరికి లేదు.
అయోధ్య నగరాన్ని పరిపాలించటి హరిశ్చంద్రుడు, ఆయన పేరే సత్య హరిశ్చంద్రుడు, సత్యవాక్య పరిపాలకుడు.
హరి హరి
అంత పాటివాడా నరహరుడంత సత్యవతుడా, అంత పాటివాడా నరహరుడంత సత్యవతుడా,
హరి
అంత బాటి వాడా నరహరుడంత సత్యవతుడా,
ఇంతటి వారిని ఎన్నటి నేను
ఇంతటి వాడిని ఎన్నడూ నేను, ఇంతటి వాడిని ఎంతటి వాడిని, ఇంతటి వాడిని ఎన్నడు నేను ఎరగనైతి నేను.
ఇంతటి వాడు
హరివరా, అతడంత సత్యవంతుడా?
చాలా సత్యవంతుడు.
ఇంతటి సత్యవంతుడు నేను ఎన్నడు.
అవునయ్యా స్వామి ఇంద్ర, సత్యావాక్యుడు, సత్యవాక్య పరిపాలకుడు, అంతటి మాట తప్పనటువంటి వాడు, సత్యవ్రతుడు, ఎన్నడూ ఇట్లాంటి ఎరగనటువంటి వాడు లేడు ప్రపంచములో.
హేమేంద్ర, ఏ లంచగొంటి వశిష్ట,
ఏ నేనా లంచగొండిని? నా ఆయనేమి ఇచ్చాడు, నువ్వేమి ఇచ్చినావు?
అంతపాటి వాడు అంతపాటి వాడు నేను ఎన్నడు ఎరగనుగా. అంతపాటి వాడు నేను ఎన్నడు ఎరగనుగా. నీది మాటకు, నీది మాటకు, నీది మాటకు నా ముందు వచ్చను, ఆ సిగ్గనిపించనుగా. మాటకు
ఓ అహంకారి,
ఏమి
ఓహో ఇంత మాట నవ్వు నాకు కూడా వచ్చింది లేవయ్యా.
ఇంత పాటివాడు ఒక మానవుడు, ఇటువంటి వాక్యము నేను ఎప్పుడు వినలే.
అవును ఇల్లేదా? అతడు శంకపుట్టుండో, ఆ శంక లేక వీను అతడు శంక పుట్టుండో. పంకజ పుత్రుని వంశమిత్రుడు పంకజమిత్రుని పంకజమిత్రుని వంశ సంభవుడు ఫలపరాత్ముడయ్యా.
ధరమైసుర బాధ, ధరమైసుర బాధ నరుడు అంత గొప్ప తీరు. ధరమైసుర బాధ నరుడు అంత గొప్ప ధీరుడా. ఆ ధరణిద వెలసిన మైసురాబాద, ధరణిద వెలసిన ధరణిలో వెలిసిన మైసూరబాద ధాముని దలుతును. ధరణిలో వెలసిన మైసూరాబాద ధాముని దలుతును. ఏమి
ఓరి విశ్వామిత్ర, ఏమంటివిరా
ఏమిటి?
ఏమంటివిరా?
ఒక నరుడు అంత ధీరుడా, ఆడు తప్పని వాడు.
నిజము పలికినంత, నిజము పలికినంత నీ యొక్క మదికెళ్త నిష్ఠురంబు దోచనే విఫలము. కయ్యములకిట్టు కాలు దూర్చుట సహజ గుణము నీకు చాలు చాలు.
చాలు చాలు.
ఓహో విశ్వామిత్ర, ఇంత గొప్పతనము ఇంత పొగరపోతుతనము నాకు మోసం తెలుసులేవయ్యా. ఈనాడు వచ్చేవాళ్ళు ఇంత పొంగనాలు కొడుతున్నావు నువ్వు. ఏయ్ ఏమి నీ సంగతి ఏందయ్యా?
ఏమి
ఏమనుకుంటున్నావు నువ్వు?
నీవేమనుకుంటున్నావు?
సత్యవాక్య పరిపాలకుడు హరిశ్చంద్రుడు అంటున్నాను
అంత ధీరుడి మానవులు ఈ భూలోకంలో లేడంటున్నాను.
నేను, ఉన్నాడు అంటున్నాను కదా.
లేడు.
ఏయ్ ఉన్నాడు.
ఏ లేడు.
రే వశిష్ఠ,
రామ రామ వశిష్ఠ సురేంద్ర సభలో వశిష్ఠ వశిష్ఠ సురేంద్ర సభలో నరమానవుని చేసియు, నరమానవుని చేసియు,
నరమానవుని
ఆ నరమానవుని, ఆ నరమానవుడు చేసియు, ఆ నరుని పెంపు చేసియు. ఏమి ఏవరే వశిష్ఠ,
ఒరే విశ్వామిత్ర,
ఇంద్ర సభలో ఒక మానవు మాత్రం నువ్వు పెంపు చేయుట వాడిని గొప్పలు చెప్పుట ఇది ధర్మము కాదు.
ఏయ్ ససగుణాత్ముడు సత్య హరిశ్చంద్ర, ససగుణాత్ముడు ససగుణాత్ముడు సత్యశీలుడు హరిశ్చంద్రుడు రా.
ఏయ్ సత్యశీలుడు హరిశ్చంద్రుడు,
ససగుణాత్ముడు సత్యశీలుడా హరిశ్చంద్రుడు రా.
సత్యశీలుడు
కౌశిక తీరము నామము కౌశిక తీరము నామము తల్లిరా తాలింపు లేడు వారే. ఓ విశ్వామిత్ర,
తదివిధ ఉత్తదివ.
ఒరే విశ్వామిత్ర, నీకంత బల్పారా?
ఏమి ఓ లంచగొంటివాడా కావా?
కన్ను మిన్ను కాన నేనా లంచగొండిని? ఎవడు ఐదేమిచ్చి నువ్వేమిచ్చినావురా?
వాడు ఏమి బహుమానములు ఏమి
సత్యవాక్య పరిపాడు మాట తప్పనివాడు.
వాడు ఏ పాటి నీకు ఏదో బహుమానం ఇచ్చేపటికనే మాత్రము ఆ యొక్క హరిశ్చంద్రుడు అయోధ్య నగరం పరిపాలన చేసేటువంటి ఒక మానవ మాత్రుడు హరిశ్చంద్రుడు పెద్ద ధీరుడని చెప్పినావు. వాడు ఎంత సత్యవంతుడో ఇప్పుడే పోయి పరీక్షిస్తాను కదా.
ఇంద్ర, ఒకవేళ వీరు ఈ విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని అబద్ధం ఆడిస్తుంటుండు కదా, ఇదే నా శపథం విను. దేవేంద్రునొదుట చెప్పేదా విశ్వామిత్ర, దేవేంద్రునొదుట చెప్పేదా, నీవా హరిశ్చంద్రుడు విభుని నెటులనైనన్ భాషింప తొలగజేసిన మా వారలు నన్ను చూచి మరచి పోదురుగా. జంజము తీసి వెడలిపోవుదుగా. నీవన్న మాటలు నిజమైన ఇప్పుడే, నీవన్న మాటలు నిజమైన ఇప్పుడే. ఈ దేవుముందర ఇక బతుకుతుంటిని, ఇక బతుకుతుంటిని.
నువ్వు.
ఇంద్ర, ఒకవేళ హరిశ్చంద్రునే వాడు బొగ్గించలేని ఇగో ఇదే నా జన్యము తీసి ఈ యొక్క మౌనితనమునకి వదిలివేసి సన్యాసి రూపంలో ఇది కలిసిపోతాను. ఇదే నా శపథం.